జాతీయ మీడియా దినోత్సవ సందర్భంగా సీనియర్ పాత్రికేయుడు సుల్తాన్ మొహిద్దీన్ మాట్లాడుతున్నారు.
పత్రికను స్థాపించి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఎన్నో రచయితలు ఎన్నో వ్యాసాలు రాయడంతో ఆయనను జైలులో పెట్టడం కూడా జరిగింది. ఏది ఏమైనట్టు కానీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి గ్రంథాలయ వారోత్సవాలకు శాశ్వత సభ్యునిగా కొనసాగినారు. ఈ గ్రంథాలయాలు గ్రామ గ్రామాల్లో, రాష్ట్ర ప్రజ దేశంలోని అన్ని గ్రామాల్లో విస్తరించి గ్రంథాలయ యొక్క ప్రాముఖ్యతను, గ్రంథాలయాల యొక్క అభివృద్ధికి ఆయన చేసిన సేవలు మరవలేనివి. ఆ ఆ రోజు ఆయన చేసినటువంటి సేవలే ఈ రోజు మనకు ప్రతి గ్రామంలో ఈ గ్రంథాలయాలు వెలిసినాయి. గ్రంథాలయాలు దేవాలయాలతో సమానము. పుస్తక భండాగారాలు ఇక్కడ విద్యార్థులు డబ్బులు పెట్టి అన్ని బుక్కులు కొనలేరు కాబట్టి గ్రంథాలయంలో అన్ని రకమైనటువంటి పుస్తకాలు దొరుకుతాయి. ఇక్కడ వచ్చి చదువుకోవడంతో తమ జ్ఞానాన్ని పెంచుకున్న వాళ్ళు మహనీయులు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కారణము గాడిచర్ల హరిసర్వోత్తమరావు అని నేను భావిస్తున్నాను. అటువంటి మహనీయులందరినీ ఈరోజు మనము స్మరించుకోవడం మనందరికీ ఆనందకరంగా ఉందని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తాను.
మాకు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మీకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు మన గ్రంథాలయంలో దాదాపు పన్నెండు వేల ఐదు వందల చిల్లర పుస్తకాలు, వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నది మా యొక్క కోరిక.